బెక్కనూరు ఎస్ఐపై ఎస్పీకి ఫిర్యాదు చేస్తున్న పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన జండ్రు రవి కామారెడ్డి జిల్లా పెద్ద మల్లారెడ్డి గ్రామానికి చెందిన జనరు రవి అనే దళిత రైతుపై బికనూరు ఎస్ఐ భూమి విషయంలో వేధిస్తున్నాడని కామారెడ్డి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యులు అనంతరం జండ్రు రవి రచిత మాట్లాడుతూ పెద్ద మల్లారెడ్డి గ్రామంలోని సర్వే నెంబర్ తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది బై మూడు రెండు ఎకరాలు ఉందని రెండు వేల ఒకటి సంవత్సరంలో నంగి బాగయ్య దగ్గర సర్వే నెంబర్ తొమ్మిది వందల డెబ్బై ఏడులో రెండు ఎకరాల భూమి సాగు చేసుకుని పంట పండించుకొని జీవనం కొనసాగిస్తున్నామని తెలిపారు ఈ మధ్యకాలంలో రామయ్యంపేట గ్రామానికి చెందిన మురికి సిద్ధరాములు మేము పంట పండించుకుంటున్నట్టు భూమి మాదని వస్తున్నాడనే ఇంటి విషయంపైన గత నెల ఏడవ తేదీన బిక్నూర్కు ఎస్ఐ ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అదే రోజున నా ముందే నా భర్తను ఎస్ఐ ఆంజనేయులు కొట్టడం జరిగిందని ఆరోపిస్తున్నారు వచ్చి పిలిపించిండు ఆ ఆరు వాళ్ళు వచ్చిరు సర్వే చేసిరు ఇది నీదే భూమి సపోర్య కూకోమని చెప్పి చెప్పినాక వారం పది రోజులకు మళ్ళా నన్ను పోలీస్ స్టేషన్కు నీ మీద కేసు అయిందని పిలిపించి పిలిపిస్తే కేసు ఎందుకైతే సార్ ఇది అదే భూమి పాస్బుక్లు ఉన్నాయి కాదు నీది దొంగ భూమి కాదు పాస్బుక్లు నీది కాదు నీ జాగానే కాదు అది కాదంటురా అని తిరుగలు చెప్తురు అని అంటే రోజు చెప్పారు అక్కడ చూపెట్టండి సార్ ల్యాండ్ మీరు వస్తే నాకు అర్థమవుతుంది మీరు పోలీస్ స్టేషన్ ఇట్లా కరెక్ట్ కాదు సార్ అని నేను పిటిషన్ ఇచ్చిన మా భార్యతో నేను పిటిషన్ ఇప్పిస్తే మా భార్యను బయటకు నూకేసి నన్ను లోపటేసి కొట్టిండు వీడియో అని నేను అన్నా మా భార్యను బయటకు నెట్టేసి నెట్టేసి నన్ను లోపటేసి కొట్టిండు భూమిలోకి అడుగు పెడితే నిన్ను చంపి పార్ద భూమిలోకి అడుగు పెట్టినామనుకోకూడదు మళ్ళీ నువ్వు మళ్ళా అటంకాల కనిపిస్తే నేను చంపేస్తా అని సార్ నన్ను బెదిరించింది బెదిరిస్తే మళ్ళా సరే అనుకున్నా అక్కడికి ఆయన రాంపేట సిద్ధారాం మొట్టి సిద్దారాములు అన్నట్టు వచ్చిండు నా సార్ మా పెద్దమల్లారెడ్డి శివార్ల నీకెక్కడికి భూమి నా భూమిలోకి వచ్చి నువ్వెందుకు ఇబ్బంది పెడుతున్నావు నన్ను అన్న నువ్వు వెళ్ళిపోవని అనగానే వెళ్ళిపోయిండు వెళ్ళిపోయి మేము పొద్దున మళ్ళీ బాయ్ వస్తున్నా మా మధ్యలో అంటే తువలో దొరికించుకొని నా ఫోన్ గుంజుకోర్రు చాపి గుంకున్నారు ఏ రోజు ఈరోజు పొద్దున చాపి గుంజుకున్నారు ఫోన్ గుంకున్నారు నన్ను ఘోరంగా కొట్టిర్రు ఈ దౌడలన్నీ కొట్టిరు ఈ అంచేసిరు కడుపులో గుద్దీర్రు రక్తం వెళ్ళకుండా కొట్టిర్రు కొట్టి మేము ఎస్ఐ దగ్గరికి పోయే మాట్లాడదామని అంటే ఎస్ఐ చంపిరమ్మన్నారు అని వాళ్ళ కొడుకులు ఇద్దరు కొడుకులు చెప్పారు నాకు ఎస్ఐ మీద గూగుల్ పట్టి నేను ఈ దాకా రావాల్సి వచ్చింది ఈ ఎస్పీ ఆఫీస్కి వచ్చిన కామారెడ్డికి ఫిర్యాదు చేస్తే బిగ్నూరు సిఐకి చేస్తే బిట్నూరు సిఐకి రాస్తున్నా అని చెప్పిండు సరే సార్ అని చెప్పిన మరి అక్కడికి పోతే వాళ్ళు సంప్రదిస్తారా లేదా నన్ను ఇంత ఇబ్బంది పెడుతురు అందుకే పోలీస్ స్టేషన్ అంటే నాకు విరక్తి వచ్చింది నాకు పోలీసు వాళ్ళు అంటేనే భూగులు పుడుతుంది ఏం చేస్తారో కూడా నాకు ఉన్నది నా పానానికి భయం ఉంది పొద్దున్నే ఎనిమిది గంటల ప్రాంతానికి అందరు తిరిగే టైముల్నే నన్ను దొరికించుకొని అట్లా ఘోరంగా కొట్టిరు అటువంటి అప్పుడు నేను బైక్ అడికి ఎప్పుడైనా వెళ్తుంటా నాకు పాన భయం ఉంది నన్ను సారు చంపేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది ఆయనే మరి సారే బలం ఇస్తుండేమో నా చాపి గుందుకున్నారు నా ఫోన్ గుంకున్నారు సార్ బలమిస్తేనే ఆయన నన్ను ఇట్లా కొట్టిండి అందుకే నా సార్ మీద ఆయన నేను ఫిర్యాదు చేస్తున్నా ఆయన దయచేసి ఆయన నేను తీసేయగలని కోరుతున్నా నేను ఎస్పీ కాంప్లిమెంట్ చేసినాం సిఐ గారికి ఎస్పీ గారు సిఐ గారికి బిట్లూరు సిఐ గారికి రాసేది బిట్లూరు వాళ్ళ దగ్గర తీసుకున్నాము ఒక మా అమ్మ ఉన్నప్పుడే తీసుకున్నాము మా అన్న ఉన్న మా అన్న పేరు మీదనే రాసినాము డివైడ్ అయినాం కాబట్టి వాళ్ళ జాగా అలాగే ఉన్నది అయితే ఇటు భూమి దీని ఇది ఇది ఎక్కకపోతే మేము కలెక్టర్ కాంప్లిమెంట్ చేసినాం అప్పటికే ఈ ధరణి బంద్ అయింది ఈ జాగా ఎక్కలేదు ఎక్కలేదు కొంత ఎక్కింది కొంత ఎక్కలేదు దీన్ని ఎక్కాలని మేము కలెక్టర్ కాంప్లిమెంట్ చేసినాం సరే ఎక్కిస్తామని రిటర్న్ కలెక్టర్ కూడా మాకు చెప్పడం జరిగింది ఎక్కితుంది మీరు దిగులు పడకూడని కలెక్టర్ గారు మాకు చెప్పింది అట్లనే ఈ సర్వే మాకు ఈ మాకు ఈ మ్యాప్ ఉంది ఈ మ్యాప్ దాంట్లో ఈ మ్యాప్ ఉంది ఏది లేదు అని ఎస్ఐ గారు మమ్మల్ని బెదిరిస్తుండే ఇవన్నీ దొంగైరా అని అంటే మేము ఇవి మేము ఏమైతే తయారు చేయలేము కదా సార్ ఇది మేమైతే తయారు చేయలేము ఇప్పుడు గవర్నమెంటే అచ్చి తీసింది కాబట్టి గవర్నమెంట్ ఇచ్చిన కాగితాలు గవర్నమెంట్ ఇచ్చిన కాయిదాలు మేము దొంగతనం మేము చేయలేము గవర్నమెంట్ మాకు భూమి లేకపోతే గవర్నమెంట్ ఇచ్చింది దాంట్లోనే జీవనోపాధి కల్పించుకుంటున్నాం ఎస్ఐ ఇవి ఇన్వాల్వ్మెంట్ అయ్యి మమ్మల్ని ఇది నీది కాదు రాబాయ్ మేము ఇంట్లో కస్తే సంపిపారుదెంగతా నక్రదంతున్నాం అని నన్ను ప్రతి ప్రతిసారి బెదిరి జరుగుతున్నాయి నాకు నాకు ప్రాణ భయం ఉంది సార్ ఈ ఇటువంటి పెద్దమల్లారెడ్డి గ్రామం మండల గుట్నూరు జిల్లా కామారెడ్డి అయితే మాకు గత మూడు సంవత్సరాల నుంచి ఈ భూమి విషయంలో గొడవలు అవుతున్నాయి కామంపేట సిద్ధరామతోటి అయితే గొడవలు అయినప్పుడల్లా ఆనందగూడ సార్ ఎస్ఐ ఉండే ఆయన పోయిన తర్వాత సాయి కుమార్ వచ్చిండు ఆయన పోయిన తర్వాత ఈ నా ఆంజనేయుల సార్ వచ్చిండు వాళ్ళిద్దరు ఉన్నప్పుడు నన్ను ఏం విలవలేరు కానీ అయితే పోయిన ఇయరు జూన్ ఎనిమిది తారీఖు నాడు గొడవ అవుతుంది ఒక్కొరిని చూసి బాగా గొడవ పెడుతున్నారు నేను పోయినా పోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే మీరు ఎస్సీ వాళ్ళు మీరు మాల మాదిగోళ్ళు మేము ఏం చేసినా మీరు పడాలి మేము కులానికి ఎక్కువ వాళ్ళము ఏం చేసినా పడాలంటే ఇంకా కుల మతాలు ఉన్నాయన్న ఎందుకంటు నువ్వు నువ్వు అట్లా నేను ఇప్పుడే పోయి కేసు పెడతాను వచ్చి కేసు పెడితే ఏం రిసీవ్ చేసుకోలేరు సరిగా ఫోన్లే అని సపోజాక వచ్చినాము అప్పటి నుండి భూమిలోకి రాలేడు ఏం లేక మళ్ళీ ఈ వన్ మంత్ నుంచి వచ్చిండు నెల ఆరు తారీఖు నాడు అట్లా వచ్చిండు మే ఆరు తారీఖు నాడు వచ్చిన తర్వాత కేసు అయింది మూడు కేసులు ఉన్నాయమ్మ రావాలి రావాలని ఆయనకు సతాయిస్తే ఎస్ఐ సార్ నన్ను ఇట్లా సతా రావాలంటుండు పోతున్నా నేను లేకపోతే ఫోన్ ఇయమంటారు లేకపోతే నన్న రమ్మంటారు అంటే మరి సరే వెళ్ళాలంటే వెళ్ళిండి ఒక రోజు మొత్తం ఉంచుకుండు ఆ రోజు ఏం చెప్పలేదు మళ్ళా తెల్లారి రావాలి ఖచ్చితంగా నీ మీద కేసు అయింది షూరిటీ నియ్యాలంటే షూరిటీ ఎందుకు ఇస్తాము అని నేను వెళ్ళిన మరి నన్ను అంటే ఏమి సాయి కుమార్ ఉన్నప్పుడు నన్ను ఏం రిసీవ్ చేసుకోలేడు మరి నేను ఇచ్చిన కంప్లైంట్ అని నేను వెళ్ళి మరి పోయిన ఇయర్ ఇట్లా అన్నాడు సార్ అని నేను రాసిస్తే అది తీసుకొని నా ఉన్న నా భర్తను కాలర్ పట్టి గుంచిండు గుంజి ఏం లంచకథలు పడనికొస్తు ఎట్లా వచ్చి మీరు అన్నీ నువ్వు వేసేటి వేసాలన్నీ ఇవే వేస్తున్నావు కదా రా అని కాలర్ పట్టి ఈ గోడకు ఆ గోడకు నెట్టిండు సార్ మీరు అది పద్ధతి కాదు మీరు అట్లా ఎందుకు చేస్తారు నడు నువ్వు బయటకు నాడు వీళ్ళు ఇల్లు అనుకుంటున్నావు అమ్మ దొబ్బాయి బయటకు నాడు నువ్వు ఫస్ట్ అని నాకు బయటకు పంపించి డోర్ వేసేది వేసిన తర్వాత నేను ఇళ్ళకి ఎంపీటీస్కి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసిన చేసి అట్లనే గోడకుండి చూస్తే ఈయన నా రూమ్లకు నెట్టిండు చైర్ మీద కూర్చుండి షూలు వేసుకుంటుండు నేనేమనుకున్నా అంటే షూలతోటి కాళ్ళతోటి కొట్టిండేమో తన్నిండేమో అని నేను అనుకున్నాను సరే అనుకొని ఇక ఆర్చేసినాం ఇంటికి వచ్చిన తర్వాత ఇక సాయంత్రం దాకా ఉంచుకోండు నేను మళ్ళీ వెళ్ళి సార్